Hello viewers, welcome to Telugu rahasyalu. Corona తరహాలో ప్రపంచ దేశాలను మరోసారి కంగారు పెట్టిస్తున్న వ్యాధి monkeypox. రెండేళ్ల ముందు ఆఫ్రికా దేశాల్ని హడలెత్తించిన monkeypox మళ్ళా విజృంభిస్తూ ఇప్పటికే పదమూడు దేశాలకి విస్తరించింది. దీనితో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఎమర్జెన్సీ ప్రకటించింది. అసలు ఈ monkeypox virus అంటే ఏంటి? ఈ వ్యాధి లక్షణాలు ఎలా ఉంటాయి? ఈ వ్యాధికి ట్రీట్మెంట్ ఉందా? ఈ వ్యాధి సోకకుండా ఎలాంటి నివారణ చర్యలు తీసుకోవాలి? ఇలాంటి విషయాలు చర్చించే ముందు మన ఛానల్ Telugu రహస్యాలని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్. ఈ monkeypox virus మొదట ఆఫ్రికా ఖండంలో పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో వెలుగులోకి వచ్చింది. ఈ virus జంతువుల నుంచి మనుషులకి వ్యాప్తి చెందుతూ వచ్చింది. కోతులు వంటి బుష్ యానిమల్స్లో ఈ వైరస్ని మొదట గుర్తించారు. వాటి నుంచి ఇతర జంతువులకి సోకుతూ మనుషులకి సోకింది. అయితే గతంలో సోకిన monkeypox వైరస్తో పోలిస్తే ఇప్పుడు విజృంభిస్తున్న monkeypox virus కొత్త వేరియంట్ అవ్వటం వల్ల ఇది చాలా వేగంగా విస్తరిస్తుంది. గత ఏడాదితో పోలిస్తే కేసులు నూట అరవై శాతం పెరిగాయి. అలానే మరణాలు కూడా పంతొమ్మిది శాతం అధికంగా ఉండడం ఆందోళన కలిగించే విషయం. ఇప్పటికే పదిహేను వేల కంటే ఎక్కువ కేసులు నమోదయ్యాయి. ఆఫ్రికాలో ఒక్క వారంలోనే ఐదు వందల మంది ఈ వ్యాధి సోకిన బాధితులు మృతి చెందారు. ముఖ్యంగా కాంగో బేసిన్ స్ట్రెయిన్గా వ్యవహరించే క్లేడ్ వన్ ఎంపీఎక్స్వి రకం virus వల్ల మరణం రేటు పెరిగి గ్లోబల్ పాండమిక్గా మారే ప్రమాదం ఉందని WHO emergency ప్రకటించింది. అసలు ఈ monkeypox virus యొక్క వ్యాధి లక్షణాలేంటి? monkeypox వ్యాధి సోకిన వారికి తీవ్రమైన జ్వరం, గొంతు నొప్పి, తలనొప్పి, కండరాల నొప్పులు వంటి వాటితో పాటు ముఖ్యంగా చర్మంపై దద్దుర్లు ఏర్పడతాయి. దీనివల్ల క్రమంగా శక్తి తగ్గడం, నీరసంగా అనిపించడం మొదలవుతుంది. అయితే చర్మంపై ఏర్పడిన దద్దుర్ల దగ్గర దురద మొదలయ్యి అవి పొక్కులుగా వ్యాధి ప్రభావం పెరిగి పుండుగా మారుతుంది. ఈ monkeypox తీవ్రంగా మారితే ప్రాణాలు పోయే ప్రమాదం ఉందని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ హెచ్చరిస్తుంది. అసలు ఈ monkeypox virus ఎలా వ్యాప్తి చెందుతుంది? ఇది ఒక అంటువ్యాధి. monkeypox సోకిన వ్యక్తికి దగ్గరగా వెళ్ళి మాట్లాడడం మరియు తాకడం ద్వారా వ్యాప్తి చెందుతుంది. అలానే వ్యాధి సోకిన వారి బట్టలు, వస్తువులను తాకడం వల్ల కూడా virus వ్యాప్తి చెందుతుంది. ఈ virus ఎక్కువగా చిన్నపిల్లలు అలానే ఆడవాళ్ళని టార్గెట్ చేస్తుంది. ఎనభై ఐదు నుంచి తొంభై శాతం మరణాలు పద్దెనిమిది సంవత్సరాల లోపు వారివే అవ్వడం ఆందోళన కలిగిస్తున్న విషయం. ఈ మంకీపాక్స్కి అసలు ట్రీట్మెంట్ ఉందా అంటే ఈ వ్యాధి పెద్దగా కనిపిస్తున్న కొత్తదేం కాదు. దీనికి వ్యాక్సిన్ ఉంది. అలానే చికిత్సలు కూడా అందుబాటులో ఉన్నాయి. జ్వరంకి పారాసిటమాల్, అలానే ఒంటి మీద వచ్చే పొక్కులకి యాంటీబయాటిక్ అవసరమవుతాయి. ఒంట్లో నీటి శాతం తగ్గకుండా తగినంత నీరు తీసుకోవాలి. సిడోఫోవిర్, టెకోవిరిమట్ యాంటీవైరల్ మందుల ద్వారా monkeypox నయం అయ్యే అవకాశం ఉందని వైద్యులు చెప్తున్నారు. వైద్యుల పర్యవేక్షణలో మాత్రమే ఈ మందులు తీసుకోవాలి. నాలుగైదు వారాల్లో దానంతట అదే తగ్గిపోతుంది.
ఈ monkeypox యొక్క నివారణ చర్యలు ఏంటో తెలుసుకుందాం. విదేశీ ప్రయాణాలు చేసిన వ్యక్తులతో మాట్లాడాల్సి వచ్చినప్పుడు కాస్త దూరంగా ఉండి మాట్లాడాలి. ఇతరుల దుస్తులను ధరించడం, తాకడం లాంటివి చేయకుండా మీ చేతులను సబ్బుతో శుభ్రం చేసుకుంటూ ఉండండి. monkeypox లక్షణాలు కనిపించిన వ్యక్తికి దూరంగా ఉండటమే ఈ virus నివారణకు మార్గం. సో ఇది ఫ్రెండ్స్ monkeypox virus యొక్క ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని రహస్యమైన, ఆసక్తికరమైన మరియు మన చుట్టూ జరిగే వాటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ Telugu రహస్యాల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.